ఇదో వింత జీవిత ఖైదు. ఇలా ఎందుకంటున్నామంటే ఈ శిక్ష పడింది మనిషికి కాదు, సింహాలకు. అవును నిజం. నరమాంసానికి అలవాటు పడ్డాయనే అనుమానంతో గుజరాత్ అటవీ శాఖ పద్దెనిమిది సింహాలను గిర్ అటవీ ప్రాంతం నుంచి ఇటీవల బంధించి తీసుకొచ్చింది. మూడు నెలలు పరిశోధించిన పిమ్మట వాటిలో మూడింటిని నరమాంస భక్షకులుగా గుర్తించింది. వాటిని ఇక జీవితాంతం జంతు ప్రదర్శనశాలకే పరిమితం చేయాలని నిర్ణయించింది. మిగిలిన సింహాలను గిర్ జాతీయ పార్కులో విడిచిపెడతారు. ఆసియా సింహాలు నివసించే ఏకైక ప్రాంతంగా గిర్ పార్కు పేరొందింది. అధికారులు వాటి ఆహారపు అలవాట్లను నిశితంగా పరిశీలిస్తున్నారు. నరమాంసానికి అలవాటు పడిన సింహం మనిషి కనిపించగానే ఉగ్రరూపం దాలుస్తుందని అటవీ జంతువుల నిపుణుడు రుచి డావే తెలిపినట్లు బీబీసీ పేర్కొంది. మార్చి, ఏప్రిల్, మే నెలల్లో ముగ్గురిని గిర్ ప్రాంతంలో సింహాలు చంపేశాయి, ఆరుగురిపై దాడి చేశాయి. ఈ నేపథ్యంలో అధికారులు ఈ సింహాలను అదుపులోకి తీసుకున్నారు. ఆ సింహాలను మేము గుర్తించాం, కానీ ఇంకా పరిశీలనలో ఉంచాం అని అధికారులు చెబుతున్నారు. గిర్ అటవీ ప్రాంతంలో రెండు వందల డెబ్బై సింహాలున్నాయి. మంది ఎక్కువ కావడంతో మజ్జిగ పలచబడుతున్న చందంగా వీటి సంఖ్య పెరగడంతో ఆహారం తగ్గి జనావాసాలపై ఇవి దాడికి దిగుతుండవచ్చనేది ఒక అంచనా. ఈ సామెతను ఎంత ముందు చూపుతో చెప్పారో అనిపించడం లేదు.